అమావాస్య అనగానే చాలామందికి ఎందుకనో తెలియని భయం. కానీ అమావాస్య అంటే lakshmi devi కి మాత్రం చాలా ఇష్టం. ఆ రోజు ఆ తల్లికి ప్రత్యేకమైన పూజలను కూడా దేవాలయాలలో నిర్వహించడం జరుగుతుంది. అమావాస్య రోజు ఒక చెంబుడు నీళ్లతో ఇలాగ చేస్తే కోటి జన్మల పాపం పోయి ఐశ్వర్యం అదృష్టం కలిగి సిరి సంపదలు మనకు కలుగుతాయి. ఈ అమావాస్య రోజు lakshmi devi విగ్రహానికి పసుపు పాలతో శుభ్రపరిచి గంధం కుంకుమ పువ్వులతో అలంకరణ చెయ్యాలి. అమావాస్య రోజు lakshmi devi కి ఐదు ఒత్తులతో ఆవు నెయ్యి పోసి దీపారాధన చెయ్యాలి. దీపారాధన చేసిన తరువాత గంధం కుంకుమలతో దీపారాధన కుందెలకు బొట్టు పెట్టి కొన్ని అక్షింతలు వెయ్యాలి. పుష్పం కూడా సమర్పించాలి. ఎందుకంటే దీపారాధనలో సకల దేవతలు కొలువుతీరి ఉంటారు. అమ్మవారికి పరమాన్నం నైవేద్యంగా పెట్టాలి. ఇప్పుడు చెంబుతో నీరు తీసుకొని అమ్మవారి దగ్గర పెట్టి ఆ నీటిని వేప చెట్టుకు పోయాలి. వేప చెట్టు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము కాబట్టి ఈ అమావాస్యకు నీళ్లు పోసి మూడు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేస్తే చాలా మంచిది. అంతేకాదండి, అమావాస్య రోజు ఈ విధంగా చేయడం వలన అమ్మవారి కరుణా కటాక్షాలు మన మీద పడి మనకు అష్టైశ్వర్యాలను కలిగిస్తుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.